참으로 되돌아보면 우리 주위에 너무나도 많은 일들이 벌어지지만 이런 일들을 무관심하게 무심히 여기는 이와 같은 사람들이 있는가 하면 그런 작은 일에도 민감하게 이렇게 생각하는 그런 경우가 있습니다.
మనం వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు మన చుట్టూ లెక్కలేనన్ని విషయాలు జరుగును. కొందరు ప్రజలు వారి పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తారు, మరికొందరు చిన్న విషయాల పట్ల కూడా సున్నితంగా ఉంటారు.
옛날 이순신 장군이 좌수영에 근무할 때였습니다.
చాలా కాలం క్రితం అడ్మిరల్ ఈ సున్సిన్ జియోల్లా రాష్ట్రం యొక్క లెఫ్ట్ నేవల్ హెడ్ క్వార్టర్స్ వద్ద పనిచేసినప్పుడు అసాధారణంగా పెద్ద మొత్తంలో కలప పేళ్లు సముద్రం నుండి కూరుకుపోతుండెను.
뭔가 바다에서 이상하게 대패판과 그 나무 그 조각들이 굉장히 참 많이 떠내려오는 겁니다.
చాలా వింతగా ఉన్నది.
이상하게.
జపాన్ దిశ నుండి అనేక చెక్క ముక్కలు ఎందుకు కూరుకుపోతున్నాయి?
왜 일본 쪽에서 나무 조각들이 이렇게 많이 떠내려올까 말이죠. 그걸 이제 그저 그런가 보다 하고 흘려보내버리는 사람이 있는가 하면 이 내용을 굉장히 유심하게 생각을 할 줄 아는 사람들이 있습니다.
కొందరు ప్రజలు అది ఏమీ కాకపోవచ్చు అని ఆలోచిస్తూ దానిని విస్మరించెను, మరికొందరు దాని అర్థం ఏమిటో దృష్టి పెట్టారు.
그래서 이건 필연코 저들이 뭔가 현재 배를 만들고 있을 것이다.
జపానీయులు తప్పక ఓడలను నిర్మిస్తూ ఉండవచ్చు,
그렇지 않으면 이렇게 많은 대량의 대패발이 나올 수가 없는데, 그렇다면 배를 만드는 이유는 한 가지다.
లేకపోతే ఇంత కలప చెత్త ఉత్పత్తి చేయబడదు. దానికి ఒకే ఒక కారణం ఉంటుంది, కొరియా ద్వీపకల్పంపై దాడి చేయుటకు.
이 조선반도를 침범하기 위해서 그저 배를 한 척 두 척 건조하는 것과 수십 척, 수백 척 건조하는 것은 양이 좀 다를 겁니다.
వందలాది ఓడలకు వ్యతిరేకంగా కేవలం ఒక ఓడను నిర్మిస్తున్నట్లయితే శిథిలాల పరిమాణం భిన్నంగా ఉంటుంది.
그걸 이제 얘기하고 이와 같은 그 내용을 좀 막아야 된다.
దీనిని ముందే చూడగలిగి మనం దీని కొరకు సిద్ధపడవలెను అని చెప్పగలగడమే సాధారణ ప్రజల నుండి ముందుకు చూడగలిగే దార్శనికులను వేరుచేస్తుంది.
이렇게 이제 앞을 내다볼 줄 아는 일반자들과 평범한 사람들의 시선의 어떤 차이라고 볼 수가 있겠습니다.
దేవుడు ఈ భూమిపైకి వచ్చినప్పుడు మన ఆత్మలు రక్షణ కొరకు సిద్ధపరచబడ్డాయా అని మనల్ని మనం ప్రశ్నించుకుంటూ దేవుని యొక్క రాకడను మన హృదయాలలో లిఖించుకోవలెను.
하나님 오심을 다시 한 번 더 마음에 깊이 새겨서 참으로 하나님께서 이 땅에 오실 때 우리 영혼이 과연 구원에 제대로 된 준비를 하고 있는가?
ఐదుగురు బుద్ధిలేని కన్యకల వలె ఒకవేళ మనం సమయానికి మన దీపాలను మరియు నూనెను సిద్ధపరచుకోవడంలో విఫలమై, అయ్యో లేదు, ఇది నిజంగా జరుగుచున్నది,
저 어리석은 다섯 처녀처럼 등과 기름을 준비하지 못하다가 그런 모든 것이 가시적인 어떤 상황이 일어날 때 그때야 비로소 정신을 차리고 아이고 이게 진짜인가 보다.
ప్రవచనాలు నెరవేరబోతున్నాయి అని ఆలోచిస్తూ ఇవన్నీ స్పష్టంగా జరిగినప్పుడు మాత్రమే గ్రహించినట్లయితే అప్పుడు చాలా ఆలస్యమవుతుంది.
성경 예언이 이게 정말 이루어지나 보다. 허덕거리면 그때는 이미 늦습니다. 이 임진왜란도 역시 마찬가지입니다.
ఇంజిన్ యుద్ధం కూడా అలాగే ఉండెను. ఆ సమయంలో ప్రజలు సంకేతాలను అవి సాధారణమైన దైనందిన సంఘటనల వలె భావించినందున అనేక మంది తమ జీవితాలను కోల్పోయి నాశనమును అనుభవించారు.
이런 어떤 내용을 그저 있는 일처럼 가능처럼 생각했다가 얼마나 많은 조선반도의 인명들이 살상을 당하고 그 유린을 당하는 그런 일들을 겪게 되었습니까?
ఈ చరిత్రను మనస్సులో ఉంచుకుంటూ రండి ఆత్మ యొక్క విషయాన్ని పరిశీలిద్దాం.
그래서 오늘 내용과 더불어서 영혼 문제를 좀 살펴보고자 합니다.
ఈ రోజులలో దేవుణ్ణి విశ్వసించువారు మరియు విశ్వసించనివారు ఇరువురూ ఆందోళనగా ఉన్నారు.
하나님을 믿는 사람이나 믿지 않는 사람이나 똑같이 뭔가 불안한 이런 상태 속에 있습니다. 그렇다면 영원 세세토록 형벌 당할 것과 영원 세세토록 형벌을 하는 것을 한번 우리가 생각해 볼 필요가 있겠더라는
నిత్య శిక్షను ఎదుర్కోవటం లేక నిత్య ఆశీర్వాదాలను ఆనందించటం అనగా ఏమిటో మనం పరిగణించవలెను.
그래서 하나님께서는 이 땅의 것을 생각하지 말라.
ఈ భూలోక విషయాలు తాత్కాలికమైనవని, ఏమైనా పరలోక విషయాలు నిత్యమైనవని దేవుడు మనకు జ్ఞానోదయం చేశారు.
이건 너무 잠깐이다. 그러나 하늘의 것은 영원하고 영원한 것이다. 이런 이제 말씀을 주셨기 때문에 오늘 여러분들 그런 어떤 소식을 들을 때 그냥 이렇게 가볍게 듣지 마시고 이순신 장군처럼 미래를 예측할 수 있는 그런 이제 예지력을 우리가 또 가지셔야 되겠습니다.
కాబట్టి మీరు అటువంటి వార్తలను విన్నప్పుడు మీరు దానిని తేలికగా తీసుకోక అడ్మిరల్ ఈ సున్సిన్ వలె భవిష్యత్తును అంచనా వేయగల దూరదృష్టిని కలిగియుండవలెను.
그래야만 거기에 대한 대비할 수 있는 어떤 자세가 나올 수 있거든요.
అప్పుడు మీరు సిద్ధపడి తగిన విధంగా స్పందించగలరు.
왜 그때 한 사람에게라도 이 천국 소식을 왜 못 알려줬을까?
లేని ఎడల నేనెందుకు పరలోక రాజ్య యొక్క వార్తలను ఒక వ్యక్తికి కూడా చెప్పలేదు?
왜 그때 그 불쌍한 영혼들을 왜 살려내지 못했을까?
నేను ఆ దయనీయమైన ఆత్మలను ఎందుకు రక్షించలేదు అని ఆలోచిస్తూ మనం పశ్చాత్తాపం మరియు దుఃఖాన్ని అనుభవించవచ్చు.
자꾸만 다 그런 것을 통한하고 아쉬워하고 안타까워하고 아버지 하나님께서 이 땅에 우리 인생들을 구원하시기
మనం మానవాళిని రక్షించుటకు తండ్రి మరియు తల్లి ఎందుకు శరీరాన్ని ధరించారు అని పరిగణించవలెను.
왜 육체 옷을 입으셨을까 하는 이 내용도 우리가 그냥 이렇게 생각할 것이 아닙니다. 이런 어떤 영적인 세계에서 바라보는 이런 내가 좀 하늘 영광 뒤로 하더라도 이 비천한 영혼들은 깨우쳐 줘야 됩니다.
ఆత్మీక లోకము నుండి దేవుడు మానవాళి వైపు చూసినప్పుడు ఆయన, నేను పరలోకపు మహిమను వెనుకన వదిలివేయవలసి వచ్చినా ఈ దయనీయమైన ఆత్మలను తప్పక మేల్కొల్పవలెను అని తలంచారు.
이런 데 선택하고 오신 곳이 바로 이 지상세계요.
ఈ కారణంగా ఆయన ఈ భూమిపైకి శరీరధారిగా రావాలని ఎన్నుకున్నారు.
바로 그래서 선택하신 생활이 육체 생활이었다는 것을 이제 오늘 영혼 문제에 대한 것을 잠시 또 살펴보시는 가운데 정말 우리가 이 지상에 일어날 작은 재앙만 하더라도 모든 사람들이 가슴이 떨리고 하는 이런 입장인데 영원한 세계에서 세세토록 고난을 당한다, 고통을 당한다, 이런 어떤 시간이 우리에게 주어지게 된다면 이거야말로 정말 견딜 수 없는 일인 것입니다.
ఈరోజు మనం ఆత్మ గురించిన విషయాన్ని అధ్యయనం చేస్తుండగా ఈ భూమిపై సంభవించే చిన్న విపత్తులు కూడా ప్రతి ఒక్కరినీ వణికిస్తాయి. నిత్యమైన ప్రపంచంలో మనం నిత్యం శ్రమలు అనుభవించవలసియున్నట్లయితే అది నిజంగా భరించలేనిది. ఇందువల్లే యేసు ఇలా సెలవిచ్చారు,
그래서 예수님께서도 네 오른손이 너를 범죄케 하면 차라리 그 손을 베어버리고라도 지옥에 가지 않는 것이 훨씬 낫다.
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానిని నరికివేయుము. నీవు రెండు చేతులు కలిగి నరకములోని పోవుటకంటే అంగహీనుడవై జీవములో ప్రవేశించుట మేలు. ఆయన నీ కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాన్ని తీసిపారవేయుము, నరకములో పడవేయబడుట కంటే తీసివేయుట మేలు అని కూడా చెప్పారు.
네 눈이 너를 범죄케 하면 눈을 없애버리고라도 지옥에 가지 않는 것이 좋다.
దేవుడు అలా ఎందుకు చెప్పారు?
왜 그런 말씀을 주셨을까 말이죠. 그런 어떤 시간이 틀림없이 오기 때문에 그렇습니다.
ఎందుకనగా అటువంటి సమయం ఖచ్చితంగా వచ్చును.
그런 어떤 세계가 반드시 있습니다, 여러분.
ప్రతి ఒక్కరూ అటువంటి ప్రపంచం ఖచ్చితంగా ఉంటుంది.
오늘 여러분과 더불어서 우리 육체는 이 땅에서 소멸되어도 영혼은 우리 천상 세계에서 존재하고 있다는 사실부터 다 같이 한번 살펴보도록 합시다.
ఈరోజు రండి, ఈ భూమిపై మన శరీరము నశించినప్పటికీ మన ఆత్మలు దేవదూతల ప్రపంచంలోనే ఉన్నాయని మొదటగా నిర్ధారించుకుందాం. రండి లూకా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనాన్ని చూద్దాం.
누가복음 이십삼 장 삼십구 절의 말씀 같이 보도록 하겠습니다. 또 한 자중을 만든 하여 가로되 네가 그리스도가 아니냐, 너와 우리를 구원하라 하되, 하나는 그 사람을 꾸짖어 가로되 네가 동일한 정죄를 받고서도 하나님을 두려워 아니하느냐.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవవాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
우리는 우리의 행한 일에 상당한 보응을 받는 것이니 이에 당연하거니와 이 사람의 행한 것은 옳지 않는 것이 못난 일하고
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాముగాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
예수여 당신의 나라에 임하실 때 나를 생각하소서 하니 예수께서 이르시되 내가 진실로 이르노니 오늘 너가 나와 함께 어디에 있겠다고요?
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా అతడు ఎక్కడ ఉండును? పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. అయితే పరదైసులో ఎటువంటి జీవులు ఉండును?
그렇다면 낙원에 있는 그 생명의 존재는 어떤 존재입니까?
యేసు సిలువ వేయబడిన తర్వాత ఆయన శరీరము మూడు రోజులపాటు సమాధిలో ఉండెను.
육체로 예수께서 십자가에 못 박히시고 삼 일 동안 무덤에 계셨지.
ఈ విధంగా నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండెదవు అని ఆయన చెప్పినప్పుడు ఆయన పరదైసులో ఎలాంటి వ్యక్తిగా ఉండును?
오늘 네가 나와 함께 낙원에 있을 것이라고 하는 그 존재는 어떤 존재가 있겠다는 것입니까? 바로 육체는 우리 영혼의 의복이라고 이렇게 하나님께서 일러주고 계십니다.
శరీరము అనునది ఆత్మ యొక్క వస్త్రమని దేవుడు మనకు జ్ఞానోదయం చేయును.
실제 어떤 생명력을 가진 것은 우리 영혼입니다.
మన ఆత్మ అనగా జీవము యొక్క సారము.
좌편에 있는 강도는 비방을 하고 있었지만 우편에 있는 강도는 예수님의 편을 들었습니다.
యేసు యొక్క ఎడమవైపున ఉన్న దొంగ ఆయనను దూషించాడు, కాని ఆయన కుడివైపున ఉన్న దొంగ ఆయనకు మద్దతు ఇచ్చెను.
우리는 당연히 나쁜 일을 했으니까 죽을 마땅하지만 이분은 어디를 봐도 나쁜 일을 행해서 십자가에 지금 달리신 것이 아니다 말이죠.
మన దుష్టక్రియల వల్ల మనం మరణించుటకు అర్హులము, కాని ఈయన ఏ తప్పు చేయలేదు. ఈయన ఏమి తప్పు చేసెను?
이 사람이 행한 일 중에 의롭지 않은 것이 무엇이 있느냐?
అతడు కృపగల విశ్వాసమును కలిగియుండెను మరియు ఆత్మీక లోకము కొరకు నిరీక్షించెను.
은혜로운 믿음을 갖고 영의 세계에 대한 것을 동시에 어차피
తన శరీరము ఎలాగైనా చనిపోవాలని అతనికి తెలుసు.
예수님께서 그동안 일러주신 그 천국 나라에 대한 소식을 역사로 소문으로라도 듣고 있었기에 당신의 나라가 임할 때 나를 기억해 주십시오.
యేసు పరలోక రాజ్యము గురించి చెప్పిన వార్తలను అతడు విన్నందున అతడు, యేసు, మీరు మీ రాజ్యములోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకముంచుకొనుడి అని చెప్పెను.
이렇게 하니까 예수님께서
అప్పుడు యేసు, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండెదవు అని బదులిచ్చెను.
나와 함께, 그러니까 육체는 강도의 육체도 이 지상에 있습니다.
ఏమైనా దొంగ యొక్క శరీరము మరియు యేసు శరీరము ఇంకా భూమిపై ఉండెను.
예수님의 육신도 이 땅에 있었습니다. 그렇다면 낙원에 있겠다고 하는 이와 같은 존재는 무엇이었겠는가를 쉽게 이해할 수 있지 않겠습니까?
అయితే పరదైసులో ఎటువంటి జీవి ఉంటుంది? మనం ఈ విషయాన్ని సులభంగా గ్రహించగలము కదా?
이 강도가 믿음의 선택을 참 잘했습니다.
దొంగ విశ్వాసం యొక్క చాలా మంచి ఎంపికను చేసుకున్నాడు.
하나님을 올바르게 영접하고 올바르게 알아봤기 때문에 이와 같은 은혜로운 선택을 할 수 있었는데요.
అతడు దేవుడిని సరిగ్గా స్వీకరించినందున అతడు సానుకూలమైన ఎంపిక చేసుకున్నాడు. లూకా పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ధనవంతుని మరియు లాజరు యొక్క ఉపమానము కలదు.
누가복음 십육 장 십구 절에도 보면 부자와 나사로에 대한 비유가 나옵니다만 부자와 거지 나사로가 죽어서 한 사람은 천국으로 한 사람은 지옥으로 가게 되는데, 천국과 지옥으로 가는 그 존재는 우리 육신이 가는 것이 아닙니다.
ధనవంతుడు మరియు లాజరు మరణించినప్పుడు ఒకరు పరలోకానికి మరొకరు నరకానికి వెళ్ళెను. ఏమైనా పరలోకానికి లేదా నరకానికి వెళ్ళేది మన భౌతిక శరీరాలు కాదు.
육체를 벗는 것을 사람들은 죽음이라 그렇게 표현하는데 성경에서는 또 다른 세계로 가는 것으로 이렇게 말씀하고 있습니다.
శరీరమును వదిలివేయటాన్ని ప్రజలు మరణముగా వర్ణించగా పరిశుద్ధ గ్రంథము దానిని మరొక లోకానికి వెళ్ళునని వర్ణిస్తుంది.
다른 세계로 옮겨가는 그 생명의 존재는 과연 무엇이며 그 존재가 우리의 어떤 그 실체인지 십구 절에서 확인해 보도록 합시다.
రండి ఏ విధమైన జీవి మరియొక లోకానికి తరలి వెళ్ళునో చూచుటకు పంతొమ్మిదవ వచనాన్ని పరిశీలిద్దాం మరియు ఈ జీవి మన నిజమైన స్వయం అని నిర్ధారించుకుందాం. లూకా పదహారవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము.
누가복음 십육 장 십구 절.
ధనవంతుడొకడుండెను. అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను ధరించుకుని ప్రతిదినము బహుగా సుఖపడుచుండువాడు.
한 부자가 있어 자색 옷과 고운 베옷을 입고 날마다 호라이 연락하는데 나사로라 이름한 거지가 헌데를 하고 부자의 대문에 누워 부자의 손에서 떨어지는 것으로 배불리려 하며 심지어 개들이 와서 헌데를 핥더라.
లాజరు అను ఒక దరిద్రుడుండెను. వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని ఇంటి వాకిట పడియుండి అతని బల్లమీద నుండి పడు రొట్టెముక్కలతో ఆకలి తీర్చుకున గోరెను. అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను. ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రాహాము రొమ్ములనుకునుటకు కొనిపోబడెను.
이에 거지가 죽어 천사들에게 다 팔려 아브라함의 품에 들어가고 부자도 죽어 장사되며
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
한 사람은 호의호식하면서 이 땅에서 호화롭게 살았고 한 사람은 참 궁색하게 가난하게 살았습니다만 한 사람이 간 곳은 지옥이고 한 사람이 간 곳은 지옥이었습니다.
ధనవంతుడు ఈ భూమిపై విలాసంగా జీవించగా లాజరు పేదరికంలో జీవించెను. అయినను లాజరు పరలోకానికి వెళ్ళగా ధనవంతుడు నరకానికి వెళ్ళాడు.
그 영의 세계에 대한 준비를 전혀 하지 않는 가운데 한 사람은 그저 이 땅에서 뭐 부유하고 하니까
అతడు ఈ భూమిపై ధనవంతుడై ఉన్నప్పటికీ అతడు ఆత్మీక లోకము కొరకు సిద్ధపడలేదు. ఏమైనా ధనవంతులు భయపడాలని దీని యొక్క అర్థం కాదు.
부유하다고 두려워하지 마십시오. 여러분들은 믿음을 갖고 있지만 이 부자는 믿음이 없었습니다.
విషయమేమనగా ధనవంతునికి విశ్వాసము లేకుండెను. అతడు డబ్బు నా దేవుడు అని తలంచాడు.
돈이 하나님, 물질이 하나님이고 그런 사람이었기 때문에 결국 그가 간 곳은 지옥으로 가고 나사로는 비록 가난했을지라도 그에게는 미래가 있고 하나님이 있었습니다.
ఈ కారణంగా అతను నరకానికి వెళ్ళాడు. లాజరు పేదవాడైనప్పటికీ అతడు దేవుణ్ణి విశ్వసించి పరలోకం పట్ల ఆశ కలిగియుండెను. ఫలితంగా ఒక వ్యక్తి దేవుని కౌగిలిలో విశ్రమించగా మరొకడు నరకంలోకి త్రోసివేయబడ్డాడు.
그래서 한 사람은 하나님 품에, 한 사람은 지옥에 떨어지게 되었습니다.
రండి ఇరవై మూడవ వచనం చూద్దాం.
이십사 절
అప్పుడతడు పాతాళములో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రాహామును అతని రొమ్ముననుకుని ఉన్న లాజరును చూచి, తండ్రివైన అబ్రాహామా, నాయందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్లలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము, నేను ఈ అగ్నిజ్వాలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
저가 음부에서 고통 중에 눈을 들어 멀리 아브라함 가운데 품에 있는 나사로를 보고 아버지 아브라함이여, 나를 긍휼히 여기사 나사로를 보내어 저 손가락 끝에 물을 찍어 내 혀를 서늘하게 하소서. 내가 이 불꽃 가운데 고민하나이다 하고 했습니다. 부자가 간 곳은 어딥니까?
ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? అతడు నరకంలోని అగ్ని సరస్సు వద్దకు వెళ్ళాడు.
영원한 그 지옥 유황불 속에 떨어져서 너무 고통스러우니까 혀끝에 물 한 방울 찍어주는 것만 그런 어떤 수단이라도 있으면 너무 행복하겠다.
బాధ చాలా గొప్పది కనుక నా నాలుకపై ఒక్క నీటి బిందువును మాత్రమే కలిగియున్నట్లయితే నేను చాలా సంతోషంగా ఉంటాను అని అతడు తలంచాడు. ఇది భరించలేనంత బాధగా ఉంటుంది.
너무 지금
మనం అటువంటి విషయాల గురించి ఆలోచించకుండా జీవించినట్లయితే మనం ఈ భూమిపై సంతోషంగా జీవిస్తూ చివరకు ధనవంతుని వలె ఉండగలము.
우리가 이런 걸 생각도 안 하고 있다가 보면 부자처럼 그저 이 땅에서 뭐 허랑방탕하니 생활하다가 육체의 어떤 장막을 벗어야 심판이 되어서 하나님의 어떤 심판대 앞에 가게 되었을 때 지옥이다 했을 때 그때는 아무것도 돌아오지 않아요.
మనం శరీరమనే గుడారాన్ని తీసివేసి దేవుని యొక్క న్యాయపీఠము ఎదుట నిలబడినప్పుడు ఆయన మీరు నరకమునకు తీసుకెళ్లబడ్డారు అని చెప్పినట్లయితే ఆ సమయంలో ఏమీ రద్దు చేయబడదు.
그래서 미리 이런 교훈을 주신 것입니다.
అందుకనే దేవుడు మనకు ముందుగానే ఈ పాఠాన్ని ఇచ్చారు.
하늘의 세계를 아시고 땅의 세계를 아시고 영의 세계와 인간이 살고 있는 육의 세계를 알고 계신 하나님이시기 때문에 한 사람도 이런 어떤 오류에 빠지지 않도록 하기 위해서 많은 가르침을 주십니다만 사람은 그것을 자기 생활 속에서 경험해보지 못하고 겪어보지 못하다가 보니까 하늘의 어떤 세계와 지옥의 세계를 이해할 수가 이제 없는 것입니다.
దేవునికి పరలోకంలోని ఆత్మిక ప్రపంచం మరియు ఈ భూమిపై భౌతిక ప్రపంచం తెలుసు కాబట్టి ఎవరూ ఈ తప్పిదంలో పడిపోకుండా దేవుడు మనకు అనేక బోధనలు ఇచ్చారు. అయినప్పటికీ ప్రజలు దానిని తమ జీవితాలలో అనుభవించనందున వారు పరలోక ప్రపంచాన్ని మరియు నరక ప్రపంచాన్ని అర్థం చేసుకోలేరు. అటువంటి ప్రపంచం నిజంగా ఉన్నదా?
과연 그런 세계가 있을까? 그저 오늘 사기를 치든 남에게 어떤 해를 주든 나 한 사람만 배부르게 먹고 잘 먹고 잘 살면 되지 않겠는가?
కావున ప్రజలు నేను మంచిగా జీవించగలిగినంతకాలం నేను ఇతరులకు హాని చేసినా దాని సంగతేమిటి అని ఆలోచించుదురు.
요즘 그런 이상한 시대로 바뀌어가는 것 같습니다.
ఈ రోజులలో సమాజం ఇలా మారుచున్నది.
그래서 결국 부자와 나사로의 미래는 이렇게 정해지게 되었고 부자는 세세토록 불못에서 고통 가운데 있는 장면을 예수님께서 일깨워주고 있습니다.
ఏమైనా ధనవంతుని మరియు లాజరు యొక్క భవిష్యత్తు నిర్ణయించబడెను మరియు ధనవంతుడు నిత్య అగ్ని సరస్సులో హింసించబడ్డాడని యేసు మనకు గుర్తు చేశారు.
이십오
రండి ఇరవై ఐదవ వచనం చూద్దాం.
అందుకు అబ్రాహాము, ఇక్కడ అబ్రహాము దేవుణ్ణి సూచించటం లేదా?
아브라함이 가로되, 여기서 아브라함은 하나님을 이제 표상한 인물이죠.
కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించెనని జ్ఞాపకము చేసుకొనుము.
얘야, 너는 살았을 때 내 좋은 것을 받았고 라자로는 고난을 받았으니 이것을 기억하라.
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు.
이제 너는 여기서 위로를 받고 너는 고민을 받느니라. 뿐 아니라 우리와 너희 사이에 큰 구렁이 있게 해서 여기서 너희에게 건너가고자 하는 하는 거기서 우리에게 건너올 수도 없게 하였느니라.
అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాట గోరువారు దాటి పోజాలకుండునట్లును, అక్కడివారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధముంచబడియున్నదని చెప్పెను.
가로되 그러면 구하노니 아버지, 라자로를 내 아버지 집에 보내소서.
అప్పుడతడు, తండ్రి, అలాగైతే నాకైదుగురు సహోదరులున్నారు. వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను.
내 형제가 다섯이 있으니 저희에게 증거하게 하여 저희로 이 고통받는 곳에 오지 않게 해달라고 간청을 했습니다.
అతడు దేవునితో వేడుకున్నాడు. లాజరు జీవములోకి తిరిగి వచ్చి తన సహోదరులకు హెచ్చరిక ఇవ్వడానికి వారి ఇంటికి వెళ్ళగలడా అని ధనవంతుడు అడిగెను.
죽은 자가 다시 살아나서 자기 형제 집에 가서 나 죽어서 다시 형님을 만나봤는데 지옥에서 지금 굉장히 고통스러워하고 있더라.
మీ సోదరుడు చనిపోయిన తర్వాత నేను కలిశాను, అతడు నరకంలో బాగా శ్రమపడుచున్నాడు.
당신들은 제발 안 왔으면 좋겠다고 하더라.
మీరు కూడా అక్కడికి వెళ్ళకూడదని కోరుకుంటున్నానని అతడు చెప్పాడు.
그런 얘기를 전해준다고 하더라도 이 세상 사람들은 그 라자로를 어떻게 생각하겠습니까?
ప్రజలు అతని గురించి ఏమనుకుంటారు?
이 사람이 뭐 잘못 먹은 것이 아닌가 말이죠.
ఈ వ్యక్తిలో ఏదో లోపం ఉందా?
아무리 진실된 얘기를 해주어도 그 정도밖에 이해를 못할 것입니다.
కథ ఎంత నిజం అయినప్పటికీ వారు దానిని అర్థం చేసుకోలేరు.
그러니까 우리 하나님께서 뭐라고 했습니까?
కాబట్టి దేవుడు ఏమి చెప్పుచున్నారు? ఇరవై తొమ్మిదవ వచనము. అందుకు అబ్రాహాము వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెనని అతనితో చెప్పగా, ఆయన ఉద్దేశ్యం వారికి వారి స్వంత బాధ్యతలు ఉన్నాయి, కావున వారిని వాటిని విననివ్వండి.
아브라함이 가로되 저희에게는 모세와 선지자들이 있으니 그들에게 들을지어다. 그 사람들이 다 각자가 해야 될 일이 있으니까 그분들에게 다 들으라.
ముప్పయ్యవ వచనము.
삼십 절에 가로되 그렇지 아니하리라 아버지 아브라함이여, 만일 죽은 자에게서 저희에게 가는 자가 있으면 틀림없이 어떻게 한다고요?
అతడు తండ్రివైన అబ్రాహామా, అలాగు అనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి యొద్దకు వెళ్ళిన యెడల వారు ఏమి చేస్తారు? వారు ఖచ్చితంగా వారు మారుమనస్సు పొందుదరని చెప్పెను.
회개할 것입니다.
నా సోదరులు నిర్లక్ష్యంగా జీవిస్తున్నారు, ఎందుకనగా వారికి పరలోకం మరియు నరకం గురించి ఏమీ తెలియదు.
내 동생들이 지금 오락가락하게 육적인 세상도 알고 천국과 지옥에 대해서는 모르기 때문에 저러고 있는 것입니다.
ఎవరైనా వెళ్లి వారితో చెప్పినట్లయితే వారెన్నటికీ ఆ విధంగా ప్రవర్తించరు.
가서 알려주기만 하면 절대 안 그럴 것입니다. 자신은 지금 직접 지옥에서 고통을 당하고 있는 입장이니까 아닐 것입니다.
అతడే స్వయంగా ప్రస్తుతం నరకంలో శ్రమపడుచున్నందున అతడు తన స్వంత దృక్కోణం నుండి అక్కడ శ్రమల స్థలం ఉందని వారికి తెలిసినట్లయితే వారెన్నటికీ ఆ విధంగా ప్రవర్తించరు.
이렇게 고통받는 것이 있다는 것을 알면 절대 그리 하지 않을 것입니다. 그러니 여러분 제발 보내주십시오 하고 자기 입장에서 이렇게 얘기합니다만 여러분 어떻겠습니까?
కాబట్టి దయచేసి అతన్ని వెళ్లి వారితో చెప్పనివ్వండి అని తలంచాడు. ఏమైనా మీరు ఏమనుకుంటున్నారు?
사람이 살아서 아니 뭐 당신 아버지가 지옥에서 제발 지옥은 오지 말라고 하더라.
చనిపోయిన ఒక వ్యక్తి తిరిగి జీవములోకి వచ్చి మీ తండ్రి నరకంలో ఉన్నారు, ఆ స్థలానికి వెళ్లకూడదని మిమ్మల్ని వేడుకుంటున్నారు.
그러니 하나님, 하나님 교회 나가라 하더라.
మీరు దేవుణ్ణి విశ్వసించవలెనని మరియు దేవుని సంఘమునకు హాజరవ్వవలెనని చెప్పుమని ఆయన నాతో చెప్పెను అని చెప్పారనుకుందాం.
얘기를 전해주겠다 하더라도 여러분들은 그 죽었다가 살아난 사람에 대해서 그 말을 진실되게 받아들이겠습니까?
అయినప్పటికీ మరణించి తిరిగి జీవములోకి వచ్చిన వ్యక్తి యొక్క మాటలను మీరు అంగీకరిస్తారా?
그냥 이 사람이 죽어가지고 환상이나 봤겠지 이런 정도로 이렇게 이해하고 말 것입니다.
మీరు బహుశా కేవలం ఈ వ్యక్తి ఏదో వింతైన దర్శనాన్ని చూసి ఉంటాడు అని అనుకోవచ్చు.
그래서 우리 하나님께서도 그들에게는 모세와 선지자들이 있으니 그 선지자들에게 들으면 될 것이다.
అందుకనే దేవుడు వారు మోషేను మరియు ప్రవక్తలను కలిగియున్నారు, వారి మాట విననివ్వండి అని చెప్పారు.
이런 정도에서 끝을 내주셨습니다. 삼십구 절에
ముప్పై ఒకటవ వచనము.
가로되 모세와 선지자들에게 듣지 아니하면
అందుకతడు మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు విననియెడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరని అతనితో చెప్పెననెను.
죽은 자 가운데서 살아난 자가 있을지라도 고난을 받지 아니하리라 하였다 하시니라 하고 여러분, 이런 상황이 와버리고 난 다음에 뉘우치면 소용이 없습니다.
ప్రతి ఒక్కరూ పరిస్థితి ఇంతవరకు చేరుకున్న తర్వాత మారుమనస్సు పొందటం వల్ల ఉపయోగం లేదు. మనతో ఖచ్చితంగా దేవదూతలు ఉన్నారు.
우리에게는 틀림없이 천사들이 있습니다.
మనం దేవదూతల ప్రపంచం నుండి వచ్చాము.
여러분들도 다 하늘의 천사 세계에서 왔습니다. 그러나 이 세상에 육체의 옷을 입고 있다 천사 세계에서 살았던 느낌이 전혀 없습니다.
ఏమైనా ఈ భూమిపై మనం శరీరధారిగా ఉన్నందున అది ఊహించటం కష్టం.
그저 이 땅의 생활에 익숙해 이 땅의 생활에 습관들어져 있습니다.
మనం ఈ భూమిపై జీవితం గురించి సుపరిచితులుగా మారాము మరియు ఇక్కడ జీవించడం అలవాటు చేసుకున్నాము.
그러나 우리 하나님께서는 절대 그렇지 않다고 했습니다.
ఏమైనా ఈ భౌతికమైన జీవము మాత్రమే జీవము కాదని దేవుడు సెలవిస్తున్నారు.
영원한 세계가 있으니까 그 영원한 천국 세계에 반드시 나올 수 있도록 노력하라.
నిత్యమైన ప్రపంచం ఉన్నందున మనం పరలోకంలో ప్రవేశించుటకు ప్రతి ప్రయత్నం చేయవలెను. అటువంటి లోకము ఖచ్చితంగా ఉన్నదని మనం మనస్సులో ఉంచుకుందాం.
반드시 이런 어떤 세계가 있다는 것을 명심하셔서
రండి హెబ్రీయులకు ఒకటవ అధ్యాయం పదమూడవ వచనము వద్దకు వెళ్దాం.
우리 일 장 십삼 절부터
అని చెప్పుచున్నాడు.
어느 때의 천사 중에 누구에게 내가 네 원수로 네 발등상 되게 하기까지 너는 내 우편에 앉아서라 하셨느니라.
అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయువరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని దూతలలో ఎవనిని గూర్చియన ఎప్పుడైనను చెప్పెనా?
모든 천사들은 어떤 영으로 구원 얻을 자들을 위하여 섬기라고 계심이 아니냐고 했습니다.
వీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా?
천사들이 어떻게 하고 기다립니까?
దేవదూతలు ఏమి చేస్తారు? వారు మనల్ని ప్రతిచోటా వెంబడిస్తారు కదా?
다 따라다니시죠.
మీరు ఏదైనా చెడు చేసినట్లయితే దేవదూతలు గొప్పగా నిరాశ చెందుతారు.
여러분, 나쁜 일을 만약에 한다 하면 천사는 그저 굉장히 괴롭습니다. 하나님께서 섬기라고 보냄을 받기는 받았지만 주인이 하는 어떤 행색을 보니까 이게 천국 가기는 다 틀렸거든요.
వారు మీకు సేవ చేయుటకు పంపబడ్డారు, కాని మీ ప్రవర్తనను చూస్తూ మీరు పరలోకంలో ప్రవేశించలేరని వారు అనుకున్నట్లయితే ఏమగును?
고민이 됩니까? 안 됩니까? 이 굉장히
వారు ఆందోళన చెందలేదా? ప్రతి ఒక్కరూ వారు చాలా నిరాశ చెందుతారు.
우리 이제 육안으로는 볼 수 없지만 우리에게는 하나님께서 섬기라고 보내신 천사들이 항상 함께 동행하고 있습니다.
మనం వారిని మన కన్నులతో చూడలేనప్పటికీ మనమెల్లప్పుడూ దేవదూతలతో కలిసి ఉంటాము. మనం దేవుని యందు విశ్వాసము కలిగి హృదయపూర్వకంగా ఉన్నప్పుడు వారెలా దేవునికి నివేదిస్తారు?
하나님에 대한 믿음을 갖고 또 열심을 낼 때에는 하나님께 어떻게 보고하겠습니까? 아, 오늘 그 김하옥의 형제님이 전도를 얼마나 열심히 하는지 보니까 너무 감동적이었습니다.
ఈరోజు సోదరుడు కిమ్ ఎంత శ్రద్ధగా ప్రకటించారో చూసి నేను ఎంతో కదిలించబడ్డాను.
이건 그냥 뭐 보통 하는 게 아니라 정말 잃어버린 내 형제를 찾겠다는 마음을 가지고 어머니가 잃어버린 자녀를 찾을 때 그 애절한 마음을 가지고 전하는 걸 보니까 옆에서 눈물이 다 났습니다.
అతడు, నేను తప్పిపోయిన నా సోదరుడిని నిజంగా కనుగొనాలనుకుంటున్నాను అని మండే హృదయంతో ప్రకటించెను. తల్లి యొక్క హృదయంతో అతడెలా సువార్తను ప్రకటించాడో నేను చూసినప్పుడు నా కళ్ల నుండి కన్నీళ్లు వచ్చెను.
이런 어떤 등등의 내용들이 해마다 하나님과 더불어서 천사들은 교통을 하고 있습니다.
ఈ విధంగా దేవదూతలు ప్రతిరోజూ దేవునితో సంభాషిస్తారు.
여러분, 이 사실은 이 성경 말씀이 일점일획도 거짓이 없는 하나님 말씀이라는 사실을 믿고 있습니다.
లేఖనములోని ప్రతి వాక్యము దేవుని యొక్క సత్యమైన వాక్యమని మనం నమ్ముచున్నాము.
그러니까 낙원에 있으라고 하신 하나님의 그 말씀이나 부자와 나사로를 통해서 일러주신 천국과 지옥에 대한
కావున మీరు పరదైసులో ఉండెదరు అని దేవుడు చెప్పినప్పుడు, అలాగే ధనవంతుడు మరియు లాజరు ద్వారా పరలోకం మరియు నరకం గురించిన బోధనలు వివరించినప్పుడు మేము నమ్ముతాము.
또 모든 그 천사들은 구원 얻을 자들을 위해서 하나님께서 운용하고 계시고 다 보내주셨습니다.
అలాగే రక్షణ పొందుకుని వారి కొరకు దేవదూతలందరూ దేవుని చేత పంపబడి నడిపించబడుచున్నారు.
మీరు కృపగల మాటలను కుమ్మరించిన ప్రతిసారి దేవదూతలు చప్పట్లు కొడతారు.
여러분들이 매 시간 은혜로운 말씀을 쏟을 때마다 천사들은 박수를 치고, 왜냐하면 섬기는 그 사람이 천국에 꼭 갈 수 있는 사람이
ఎందుకనగా వారు సేవించే వ్యక్తి పరలోకంలో ప్రవేశించును. అలాగే మనం హృదయపూర్వకంగా ప్రకటించినప్పుడు దేవదూతలు మనలను ప్రోత్సహిస్తారు.
열심히 전도하면 천국에 대한 그러면서 또 격려하고, 용기를 잃고 이제 믿음이 식어지려고 하면 천사가 안타까워하는 거예요.
ఏమైనా మనం ధైర్యాన్ని కోల్పోయి మన విశ్వాసం చల్లార్చడం ప్రారంభిస్తే దేవదూతలు మన పట్ల దుఃఖిస్తారు.
그게 아닌데 조금만 더 밀어붙이면 하나님께서 지금 바로 이렇게 능력을 보내주시는데 왜 그 순간을 못 참냐고 말이죠.
వారు, మీరు మీరే మరికొంత త్రోసిపుచ్చినట్లయితే దేవుడు మీకు శక్తిని ఇస్తారు. ఈ క్షణం మీరెందుకు సహించలేరు అని చెప్పుదురు.
옆에서 굉장히 참 안절부절 안타까워하고,
మన ప్రక్కన వారు చాలా విరామంగా భావిస్తారు.
그리고 또 하나님께 대해서 영광을 때는 천사도 함께 기뻐하고, 하나님과 멀어지게 될 때 천사들은 고단하고 고통스럽고 또 슬퍼하고, 하나님께서 우리에게 이와 같이 보내신 천사들이 항상 함께 동행한다고 했고요.
మనం దేవునికి అధిక మహిమను చెల్లించినప్పుడు దేవదూతలు సంతోషిస్తారు. కాని మనం దేవునికి దూరం అయినప్పుడు దేవదూతలు అలసిపోయి నిరాశ చెందుతారు. ఈ విధంగా దేవుడు మన వద్దకు పంపిన దేవదూత ఎల్లప్పుడూ మనతో ఉంటారు.
사도행전에도 보면 베드로가 이제 옥에 갇힐 때가 있어요.
అపొస్తలుల కార్యముల గ్రంథంలో పేతురు ఖైదు చేయబడిన దృశ్యము కలదు.
예수 믿는 사람들 이제 잡아서 가두었던 바로 그런 상황에서 하나님께서 이제 유월절 통해서 어떻게 했습니까?
ఆ క్లిష్ట పరిస్థితిలో పస్కా ద్వారా దేవుడేమి చేశారు?
그 옥문을 딱 열어주시고 베드로를 구출해 주신 장면이 있죠.
దేవుడు చెరసాల తలుపులు తెరిచి పేతురును రక్షించలేదా? రండి ఆ దృశ్యాన్ని ఒకసారి చూద్దాం.
장면도 한번 사도행전 십이 장 십일 절부터
అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనము. పేతురుకు తెలివివచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతిలో నుండియు యూదులను ప్రజలు నాకు చేయనుద్దేశించిన వాటన్నిటి నుండియు నన్ను తప్పించియున్నాడని ఇప్పుడు నాకు నిజముగా తెలియునని అనుకునెను.
이에 베드로가 정신이 나서 가로되 내가 이제야 참으로 주께서 그의 천사를 보내어 나를 그 손과 또 그의 백성들의 그 모든 기대에서 벗어나게 하실 줄 알겠노라 하여 깨닫고 마가라 하는 요한의 어머니 마리아의 집에 가서 여러 사람이 모여 기도하더라.
ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరుగల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి.
베드로가 대문을 두드리는데 로데라는 계집아이가 영접하러 나오더라.
అతడు తలవాకిటి తలుపు తట్టుచుండగా రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపెట్టి సంతోషము చేత తలుపు తీయక లోపలికి పరుగెత్తి కొనిపోయి పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను.
베드로의 음성인 줄 알고 기뻐하여 문을 미처 열지도 못하고 달려 들어가서 말하되 베드로가 대문 밖에 섰더라 하니, 저희가 말하되 너가 미쳤다 하나 계집아이는 말하되 참말이라 하니, 저희가 말하되 그러면 그것은 다른 게 아니고 그의 천사라 하더라 하고 했습니다.
అందుకు వారు నీవు పిచ్చిదానవనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు మరేమీ కాదు, అతని దూత అనిరి.
그럼 이처럼 이제 하나님께서 이런 천사를 보내시기도 하시고 옥문을 이제 열어주는 이런 어떤 일들도 또 생겨나기도 했고, 이런 어떤 영적인 어떤 섭리 속에서 이처럼 이루어지게 된다는 것을 우리가 또 생각하게 될 때,
ఈ విధంగా దేవుడు కొన్నిమార్లు తన చిత్తాన్ని చేపట్టుటకు లేదా చెరసాల తలుపులు తెరవుటకు దూతలను పంపును. ఇవన్నీయు దేవుని యొక్క ఆత్మీక ప్రణాళిక యొక్క చట్రములో జరుగును. అయితే దేవుని యొక్క బోధనలు మనం ఈ భూమిపై కేవలం గమనించుటకు మాత్రమే కాదు.
그렇다면 하나님께 주신 모든 그 가르침을 우리 이 땅에서 우리 육신이 지금 지키는 게 아닙니다.
మన శారీరక జీవితం యొక్క మేలు కొరకు మనం విశ్రాంతి దినమును, పస్కాను మరియు విధులను వెంబడించడం లేదు.
육체 일을 위해서 여러분들이 안식일 지키고 육체 일을 위해서 유월절을 규례를 지키고 힘써 주변 영혼을 깨우쳐주기 위해서 전도하고, 이런 일을 우리 육체가 지금 하고 있는 일로 여겨서는 안 됩니다.
మన చుట్టూ ఉన్న ఆత్మలను మేల్కొల్పడానికి సువార్త ప్రకటించడానికి మేము ప్రతి ప్రయత్నం చేస్తాము. మనం ఈ కార్యమును ఏదో భౌతికమైన పనిగా ఎంచకూడదు.
그리고 또 우리 뒤에 항상 누가 당신을 따라다닌다고요?
అంతేగాకుండా ఎల్లప్పుడూ మనలను ఎవరు వెంబడిస్తున్నారు? మనలను సేవించుటకు దేవుడు పంపిన దూతలు మనలను వెంబడిస్తున్నారు.
하나님께서 섬기라고 보내신 천사들이 항상 또 따라다니고 있습니다.
초대교회 당시에도 베드로가 천사에 대한 가르침들이 전부 있었기 때문에 이런 것은 우리가 사도행전 가지고 그것은 베드로가 아닐 것이고 그의 천사일 것이다.
దేవదూతల గురించిన ఈ బోధనలన్నీ తొలినాటి సంఘ సమయంలో కూడా ఉండెను. అపొస్తలుల కార్యములు పన్నెండవ అధ్యాయమును చదవడం ద్వారా మనం వారి అవగాహనను గ్రహించవచ్చు.
이렇게 이제 초대교회 그 당시에 저들이 가지고 있었던 신앙적인 어떤 내용을 사도행전 십이 장을 통해서 우리 모두가 충분히 또 이해해 볼 수가 있겠습니다.
అక్కడ వారు, బహుశా మీరు దానిని తప్పుగా చూసి ఉండవచ్చు, అది పేతురు కాదు, అతని దూత అని చెప్పెను.
그렇다면 여러분과 제가 믿음 안에서 충실하고 하나님의 그 뜻을 잘 받들어 갈 때 하늘의 천사들은
అయితే మనం దేవుని చిత్తాన్ని విశ్వాసపూర్వకంగా అనుసరిస్తున్నప్పుడు దేవదూతలు ఎందుకు సంతోషిస్తారు? దేవుని రాజ్యంలో జీవితం ఎలా ఉంటుందో మనం భౌతికంగా చూడలేనప్పటికీ పరిశుద్ధ గ్రంథం ద్వారా కొన్ని అంశాలను చూద్దాం.
하나님 나라의 그 생활을 많이는 우리가 볼 수 없습니다만 성경에서 보여주신 일부분을 한번 보도록 하겠습니다. 요한계시록 사 장 팔 절의 말씀 같이
రండి ప్రకటన నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం చూద్దాం. ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండియున్నవి.
네 생물이 각각 여섯 날개가 있고 그 안과 주위에 눈이 가득하더라. 그들이 밤낮 쉬지 않고 이르기를 거룩하다 거룩하다 거룩하다.
అవి భూతవర్తమాన భవిష్యత్కాలములలో ఉండు సర్వాధికారియు దేవుడినగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను.
주 하나님 곧 전능하신 이여 전에도 계셨고 이제도 계시고 장차 오실 자라.
ఆ సింహాసనమునందు ఆసీనుడయుండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులును కలుగునుగాకని ఆ జీవులు కీర్తించుచుండగా, ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయుండు వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి యుండెను, దానిని బట్టియే సృష్టింపబడెను గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొంద నర్హుడవని చెప్పుచూ తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి.
그 생물들이 영광과 존귀와 감사를 보좌에 앉으사 세세토록 사시는 이에게 돌렸되 이십사 장로들이 보좌에 앉으신 이 앞에 엎드려 세세토록 사시는 이에게 경배하고 자기의 면류관을 보좌 앞에 던져 가로되 우리 주 하나님이여 영광과 존귀와 능력을 받으실 것이 합당하오니 주께서 만물을 지으시며 만물이 주의 뜻대로 있었고 또 지으심을 받나이다 하니라 하였습니다. 그럼 하늘나라 세계에 존재하는 그 영물들 또 천사들은 하나님 앞에 어떤 내용을 항상 기쁘게 이렇게 드리느냐 하면 하나님께 영광과 찬양을 많이 드리는 것으로 이렇게 되어 있습니다.
పరలోక రాజ్యములోని ఆత్మిక జీవులైన దూతలకు సంబంధించి వారు దేవుని ఎదుట సంతోషంగా ఏమి అర్పిస్తారు? వారు ఆయనకు విస్తారమైన మహిమ మరియు స్తుతి చెల్లిస్తారు.
그럼 오늘 우리는 우리 주위에 지금 보이지 않는 어떤 그 영물들과 천사들, 그 존재에 대해서 결단코 부정해서는 안 되겠습니다.
కావున ఇప్పుడు మన చుట్టూ ఉన్న అదృశ్య దేవదూతల ఉనికిని మనమెన్నటికీ నిరాకరించకూడదు. వారు ఖచ్చితంగా ఉనికిలో ఉన్నారు.
반드시 존재하고
యేసు యొక్క కుడివైపున ఉన్న దొంగ వారి ఉనికిని నమ్మినందున అతను తన విశ్వాసాన్ని ఒప్పుకుంటూ, యేసు, నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని చెప్పెను.
그 존재를 믿었기에 그 회개하고 예수여 당신의 나라가 임하실 때 나를 기억하소서, 이런 이제 신앙을 올릴 수가 있었지만 좌우 강도는 그런 것을 믿지 않았습니다.
మరోవైపు యేసు యొక్క ఎడమ వైపున ఉన్న దొంగ అటువంటి విషయాలను నమ్మలేదు.
그러니까 임시 육적인 어떤 그 십자가의 형을 모면해볼까 해서 예수님을 십자가에 못 박으라 그들과 이렇게 합해들었습니다.
ఈ విధంగా అతడు, బహుశా నేను ఈ శారీరక శిలువ శిక్షను తప్పించుకోగలను అని తలంచి యేసును శిలువ వేసిన వారితో చేరాడు.
그 잠깐 순간의 선택이었습니다.
ఇది ఒక తాత్కాలిక ఎంపిక. ఈ లోకంలో జీవిస్తుండగా ప్రతి క్షణంలో మనం ఎన్ని ఎంపికలు చేసుకోవాలి?
우리도 지금 이 세상을 살면서 순간적으로 선택해야 될 일들이 얼마나 많습니까? 그 선택 여부에 따라서 천국도 갈 수 있고 지옥도 갈 수 있는 그 시간들이 아직도 우리 앞에 펼쳐져 있습니다.
ఆ ఎంపికలపై ఆధారపడి మనం పరలోకానికి లేదా నరకానికి వెళ్ళవచ్చు. అటువంటి పరిస్థితులు మన ముందు ఇంకా ఉన్నాయి.
지옥으로 향하던 발걸음은 빨리 돌이켜서 천국으로 가야 되고, 천국으로 향하던 그 발걸음은 돌이키지 않도록 더 천국을 향해서 더 힘있게 매진할 수 있는 우리가 되어야 되겠습니다.
నరకం వైపు అడుగులు వేయబడినవారు త్వరగా పరలోకం వైపు నడవవలెను మరియు అప్పటికే పరలోకం వైపు అడుగులు వేయబడినవారు పరలోకం వైపు నడవడం కొనసాగించవలెను.
예, 세계는 알고 보면 너무나도 영원한 곳이고 영광된 곳입니다.
మీరు దానిని గ్రహించగలిగినప్పుడు దేవదూతల లోకము నిజంగా ఒక మహిమగల ప్రదేశం.
어머니께서도 인사도 말씀 주시지 않았습니까?
దీని గురించి తల్లి కూడా మనకు ఉపదేశం ఇవ్వలేదా? ఇది మానవుల యొక్క మనస్సుతో గ్రహించగలదా?
사람의 마음으로 생각할 수 있다고요? 여러분들이 생각할 수 있는 가장 아름답고 가장 행복하고 가장 안락하고 가장 즐겁고 가장 해피한 세계 이상입니다.
పరలోకము అనునది మీరు ఊహించగలిగే అత్యంత అందమైన, సంతోషకరమైన మరియు అత్యంత సౌకర్యవంతమైన ప్రపంచానికి మించినది. దాని కొరకు ప్రయాసపడటం విలువైనది కాదా?
그러니 가볼만 하지 않습니까?
మనం అక్కడకు వెళ్ళవలెను.
가셔야 됩니다. 모든 사람들은 가야 할 세계가 우리 눈앞에 열리게 되는 그 순간 더 이상 결정할 수 있는 시간이 없습니다.
ప్రతి వ్యక్తి తప్పక ప్రవేశించవలసిన లోకము వారి కనుల ఎదుట తెరుచుకున్నప్పుడు నిర్ణయం తీసుకోవడానికి సమయం ఉండదు.
이 땅에서 다 결정이 지어져서 가게 됩니다.
ఎందుకనగా ఈ భూమిపై సమస్తము ముందే నిర్ణయించబడెను. ఈ భూమిపై ఒక చిన్న వినాశనము జరిగినా కూడా ప్రజలు ఈ వినాశనమును నేనెలా తప్పించుకోగలను అని భయపడుతూ ఆలోచిస్తారు.
그리고 이 땅에 작은 재앙이 하나 온다고 해도 우리 사람의 마음이 두려움으로 가득 채워지고 또 그 재앙을 어떻게 피할 것인가. 이 지옥의 재앙이라고 그 좀 전에 누가복음 십육 장에 부자가 얘기하기를 물방울 입에다가 조금만 찍어주는 것만 해도 너무 좋겠다.
ఏమైనా నరకం యొక్క వినాశనము సాటిలేనిది. ధనవంతుడు లూకా పదహారవ అధ్యాయములో ఎవరైనా నా నాలుకపై కేవలం నీటి బిందువును ఉంచగలిగినను అది అలాంటి ఉపశమనంగా ఉంటుంది అని చెప్పెను.
그런 어떤 고통과 상황이 있는 곳이 바로 이 영원한 형벌 지옥입니다.
అటువంటి వేదన యొక్క స్థలము నరకము.
그래서 그런 곳에 가지 않도록 피하기 위해서 애타게 우리를 지금 부르고 계십니다.
అందుకనే మనం అక్కడికి వెళ్లకుండా ఇప్పుడు దేవుడు మనలను హృదయపూర్వకంగా పిలిచిచున్నారు.
조금만 털길로 가도 거리 가서는 안 됩니다.
మనం కొంచెం తప్పిపోయినప్పటికీ ఆయన మీరు ఆ దారిలో వెళ్లకూడదు అని సెలవిస్తున్నారు.
거리 가지 마라 하면 것이 영적으로는 다 눈에 보이시니까
ఆ మార్గంలో వెళ్లటం మనలను ఆత్మీక మరణానికి నడిపించునని ఆయనకు తెలుసు.
이제 곧 영원한 하나님의 나라에 우리 모두가 또 가야 되고 그 가게 되는 그날에 한 사람도 낙오됨이 없이 오늘이가 나와 함께 낙원에서 되리라 그 오른편에 있었던 그 강도처럼 온전한 회개를 이루어서 아버지 어머니 뜻에 나날의 그 생애를 쭉 살아주실 것을 부탁드리겠습니다.
మనందరము త్వరలోనే దేవుని రాజ్యమునకు వెళ్ళవలెను. ఆ దినమందు ఎవరూ వెనుకబడిపోకూడదని నేను ప్రార్థిస్తాను. నేడు నీవు నాతో పరదేశులో ఉండెదవు అని చెప్పబడిన యేసు యొక్క కుడి వైపున ఉన్న దొంగ వలె పరిపూర్ణమైన మారుమనస్సును సాధించి తండ్రి మరియు తల్లి యొక్క చిత్తమునకు విధేయతగా ఒక జీవితాన్ని జీవిద్దాం. పరలోకంలోని మహిమకరమైన బహుమతి గురించి ఆలోచిస్తూ మనం బలంగా పరిగెత్తాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
천국의 영광을 얻은 상급을 생각하면서 힘있게 또 달려갈 수 있는 여러분과 제가 되시기 바랍니다.
ఈ క్షణంలోనే దేవదూతలు సంతోషంగా చప్పట్లతో చరుస్తూ ఇక్కడ మనతో ఉన్నారు.
오늘 지금 이 땅에 천사들이 앉아서 아주 뭐 좋아라고 그냥 박수를 치고 있네요. 꼭 아버지 어머니께 더 많은 영광과 감사와 찬양을 돌리시고 형제와 연합도 이루시고 하나님의 뜻대로 세상에 어둠을 밝히는 빛도 되어주시고 부패와 부정을 다 일소시키는 소금도 되어주시고 그렇게 해서 많은 영혼들을 구원하는 남은 시간이 되시길 부탁드립니다.
మీరు తండ్రి మరియు తల్లికి ఇంకా గొప్ప మహిమను, కృతజ్ఞతాభావాన్ని మరియు స్తుతులను చెల్లించి మీ సోదర సోదరీలతో అందమైన ఐక్యతను సాధించి చీకటి ప్రపంచాన్ని ప్రకాశించే వెలుగుగా మారండి మరియు అన్ని అవినీతిని మరియు దుష్టత్వాన్ని నిర్మూలించే ఉప్పుగా మారండి. అనేక ఆత్మలను రక్షించుటకు మీరు మిగిలిన సమయాన్ని ఉపయోగించుదురని నేను ఆశిస్తున్నాను. చాలా ధన్యవాదములు.
네, 감사합니다. 복 많이 받으세요.
దేవుడు మిమ్మును దీవించునుగాక.